మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. దినవృత్తాంతములు మొదటి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఇందులో ప్రాముఖ్యమైన వచనం ముప్పై మూడవ వచనం. నేరు కీషును కనెను, కీషు సౌలును కనెను, సౌలు యోనాతానును మల్కీషువను అబీనాదాబును ఎస్బయలును కనెను. యోనాతాను కుమారుడు మెరిబయలు, మెరిబయలు మీకాను కనెను. ఈ అధ్యాయం అంతా బెన్యామీను గోత్రం యొక్క వివరాల గురించి మాట్లాడుతుంది. అందులో మనం బాగుగా ఎరిగిన వ్యక్తి మొట్టమొదటి ఇజ్రాయెల్ మీద రాజు అయినటువంటి సౌలు. అయితే బెన్యామీను గురించి కొద్దిగా మనం ఆలోచన చేద్దాం. ఎవరు ఈ బెన్యామీను అంటే, యాకోబు లాబాను ఇంట దాదాపుగా ఇరవై ఒక్క సంవత్సరాలు కొలువు చేసి దేవుని ద్వారా హెచ్చరిక చేయబడి ఆ ఇంటి నుంచి తిరిగి ప్రయాణం చేస్తున్నప్పుడు బేతేలునకు సమీపంలో ఎఫ్రతా మార్గములో రాహేలు ప్రసవ వేదన కలిగి కుమారుణ్ణి కనింది. ఆ కుమారుడే బెన్యామీను. రాహేలు యొక్క మొట్టమొదటి కుమారుడు యోసేపు. ఆమె గొడ్రాలుగా ఉండింది. అయితే ఆమె ప్రార్థనను దేవుడు జ్ఞాపకం చేసుకుని గర్భఫలం ఇవ్వగా మొదటగా యోసేపు కలిగాడు. ఆ తర్వాత దాసి పిల్లలు ఉన్నారు, కానీ రాహేలు రెండవ యొక్క కుమారుడు బెన్యామీను. మొదటి రాజైన సౌలు యొక్క పరిచయ వాక్కులు మనకి ఎక్కడ కనబడతాయి? సమూయేలు మొదటి గ్రంథము తొమ్మిదవ అధ్యాయంలో అఫియాకు పుట్టిన బెకోరతు కుమారుడైన సెరోరుకు జననమైన అబీయేలు కుమారుడగు కీషు అను బెన్యామీనుడు ఒకడు ఉండెను. కీషు భాగ్యవంతుడు. ఈ కీషు కుమారుడే సౌలు. తండ్రి ఏమో ఐశ్వర్యవంతుడు, కుమారుడైనటువంటి సౌలేమో సౌందర్యం గలవాడు. ఈ బెన్యామీను యొక్క ఆ గోత్రం యొక్క ప్రాముఖ్యత లేదా ప్రత్యేకత ఏంటంటే, ఇజ్రాయేలును పరిపాలన చేసినటువంటి మొట్టమొదటి రాజు అయినటువంటి సౌలు ఈ గోత్రం నుంచి వచ్చాడు. దైవజనుడైనటువంటి మోషే మృతి నొందక ముందు ఇజ్రాయేళ్లను వారి గోత్రాలని దీవిస్తూ ఆయన పలికిన మాటలు ద్వితీయోపదేశకాండం ముప్పై మూడవ అధ్యాయంలో పన్నెండవ వచనంలో బెన్యామీను గురించి మోషే అంటున్నాడు. బెన్యామీను యెహోవాకు ప్రియుడు, ఆయన యొద్ద అతడు సురక్షితముగా నివసించును, దినమెల్లా ఆయన అతనికి ఆశ్రయమగును, ఆయన భుజముల మధ్య అతడు నివసించును. తల్లి వేదన పడి ప్రసవేదనలో మరణిస్తూ ఆ కారణమైనటువంటి కుమారునికి బెనోని అని పేరు పెట్టినప్పుడు అది విన్నటువంటి యాకోబు వెంటనే, ఒకవేళ రాహేలు మరణించింది, తన భార్య మరణిస్తూ పెట్టిన పేరు కదా అని సెంటిమెంట్గా ఫీల్ అయ్యి అలా కొనసాగించలేదు. ఎందుకంటే వేదన దుఃఖం అని అర్థం కదా. వెంటనే యాకోబు బెన్యామీను అని మార్చాడు.
అంటే కుడి చేతి పుత్రుడు అని, లేకపోతే ప్రియమైనటువంటి పుత్రుడు అని. మన గత అనుభవాల్ని బట్టి, పాపమును బట్టి అనేక పేర్లు ఇదివరకే మన మీద పిలువబడి ఉండవచ్చు. అయితే ఈ పరలోకపు తండ్రి మన మీద పెట్టబడిన ఆ పేర్లు జీవితకాలం కొనసాగకుండా ఎలాగో తన రక్తంతో మనల్ని కడిగి శుద్ధీకరించి ఒక నూతనమైనటువంటి పేరు మనకు తీసుకొచ్చాడు. ఇప్పుడు మనము రాజులైన యాజక జనాంగం. పాత నిబంధన కాలంలో మనకు కనపడుతున్నటువంటి సౌలు ఎంత శక్తివంతుడో, ఎంత గొప్ప పరిపాలన చేశాడో, దేవుని ద్వారా అభిషేకించబడ్డాడో, కొత్త నిబంధనలు కూడా మనకు సౌలు కనపడుతున్నాడు. ఇది ఎంత ఆశ్చర్యకరమైన విషయం చూడండి. ఈ సౌలు కూడా బెన్యామీను గోత్రానికి సంబంధించిన వాడే. ఫిలిప్పీ పత్రికలో మూడవ అధ్యాయంలో నాలుగు ఐదు వచనాలు మాట్లాడుతూ, కొందరు అతిశయపడుతూ ఉండగా శరీర సంబంధంగా, ఒకవేళ అలాగా మాట్లాడాల్సి వస్తే, శరీరాన్ని ఆస్పదంగా చేసుకుని మాట్లాడాల్సి వస్తే, ఎనిమిదవ దినమున సున్నతి పొంది తిని ఇజ్రాయేలు వంశపు వాడనై బెన్యామీను గోత్రములో పుట్టి హెబ్రీల సంతానమైన హెబ్రీయుడనై ధర్మశాస్త్ర విషయ విషయము పరిసయ్యుడనై ఆసక్తి విషయము సంఘమును హింసించుతున్న వాడనై ధర్మశాస్త్రము వలని నీతి విషయము అనింద్యుడనై ఉంటిని. దమస్కు మార్గములో దేవుని ద్వారా పట్టబడి క్రీస్తు ద్వారా హెచ్చరిక చేయబడి సౌలు పౌలుగా మారి క్రీస్తును పోలి నడిచినటువంటి ఈ అపోస్తులుడు అందరికంటే కడసారి వాణ్ణి అపోస్తులు అనిపించుకొనుటకు యోగ్యుడను కాను అంటూనే అందరికంటే ఎక్కువగా ప్రయాసపడి తిని సాక్ష్యం ఇచ్చినవాడు. రోమీయులతో మాట్లాడుతూ కూడా అదే మాట జ్ఞాపం చేశాడు పదకొండవ అధ్యాయంలో. అలాగైనడలా నేను అడుగునదేమనగా, దేవుడు తన ప్రజలను విసర్జించిన అట్లనరాదు, నేను కూడా ఇజ్రాయేలీయుడను, అబ్రహాము సంతానమందలి బెన్యామీను గోత్రమునందు పుట్టినవాడను. ఆదికాండం నలభై మూడవ అధ్యాయంలో ఐగిప్తులో ధాన్యం కొరకు వెళ్ళినటువంటి అన్నదమ్ములు చివరికి బెన్యామీను కూడా తీసుకెళ్ళినప్పుడు యోసేపు చూడండి వారందరికీ విందు చేసి వారందరికీ ధాన్యాన్ని వంతులెత్తి పంపిస్తున్నాడు. అయితే బెన్యామీను వంతు వారందరి వంతుల కంటే ఐదింతల గొప్పది అని రాయబడింది. ఈ బెన్యామీను అందరికంటే కడసారివాడు. అయితే రెండవ మారు ధాన్యం కొనడానికి వెళ్తున్నప్పుడు ఐగుప్తునకు యోసేపు వారికి చెప్పి పంపిన మాట ఏంటంటే, మీ తమ్ముడు ఒకడు ఉన్నాడని మీరు చెప్పారు కదా, మీరు వస్తున్నప్పుడు మీ తమ్ముడిని మీతో తీసుకురాకపోతే మీరు నా ముఖదర్శనం ఇక చేయలేరు అని చెప్పాడు. కీర్తనకారుడైన దావీదు ప్రవచించినట్లుగా నూట పద్ నూట పద్దెనిమిదో కీర్తనలో ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు, ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను, అది యెహోవా వలన కలిగినది, అది మన కనులకు ఆశ్చర్యము.
ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని దీని యందు మనం ఉత్సహించి సంతోషించుదాము. ఈ మాటలే ప్రజలకు అపోస్తులు విశదపరుస్తున్నారు అపోస్తుల కార్యము నాలుగవ అధ్యాయంలో. ఇల్లు కట్టువారైన మీరు తృణీకరించిన రాయి ఆయనే, ఆ రాయి మూలకు తలరాయి ఆయను, మరి ఎవని వలనను రక్షణ కలగదు. ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను. ప్రభువైన యేసుక్రీస్తు కూడా చాలా స్పష్టంగా యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయంలో ఆరో వచనంలో అంటున్నారు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు. ద్వేషించిన, తృణీకరించిన, ఐగుప్తుకు అమ్మివేసిన, వస్త్రాన్ని చింపివేసిన, గోతిలో పడవేసిన, అతని మరణాన్ని కోరుకున్న అన్నదమ్ములందరికీ యోసేపు దగ్గరికి తిరిగి ఆ ప్రవేశం కలగటానికి బెన్యామీను కారణమవుతున్నాడు. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులతో మాట్లాడుతున్నప్పుడు రెండవ అధ్యాయంలో మునుపు మనం ప్రవర్తించిన ఆ స్వభావాన్ని బట్టి దైవోగ్రతకు మనం లోనైన వారము అంటున్నాడు. అపరాధముల చేత మనం చచ్చిన వారం అయి ఉండగా ఆ తండ్రి క్రీస్తు కూడా మనల్ని బ్రతికించాడు. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకున్నట్టుకు మరి జాగ్రత్త పడమని మీకు మనవి చేస్తున్నాను. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిత్యరాజ్యములో ప్రవేశం మీకు సమృద్ధిగా కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపా, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ అభిషేకము, సహవాసము సదాకాలం మీకు తోడైయుండునుగాక. God bless you. God bless you.